తెలంగాణలో రైతు భరోసా నిధుల జమ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. రైతు భరోసా పథకం అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం రెండో రోజు 3 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులందరి ఖాతాల్లోకి ఎకరాకి 6,000 చొప్పున నిధులు జమ చేసింది. దీనికోసం మంగళవారం 1,551 కోట్లను విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 10.45 లక్షల మంది రైతులకు సంబంధించి 25.86 లక్షల ఎకరాలకు రైతు భరోసా నిధులు జమ చేశారు. దీంతో ఇప్పటి వరకు 51.70 లక్షల మంది రైతులకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలో 3,901 కోట్ల నిధులు జమ చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. అత్యధికంగా నల్గొండ జిల్లాలో 3.3 లక్షల మంది రైతుల ఖాతాల్లో 180 కోట్లు జమ చేశారు. ఆ తర్వాత ఖమ్మం జిల్లాలో 2.14 లక్షల రైతులకు 123 కోట్లు నిధులు అందాయి. సిద్దిపేట జిల్లాలో 2.00 లక్షల రైతులకు 111 కోట్లు నిధులు అందగా, సూర్యాపేట జిల్లాలో 1.74 లక్షల మంది రైతులకు 103 కోట్లు నిధులు అందాయి. మిగతా రైతులందరికీ కూడా రైతు భరోసా నిధులు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు.